అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి శారీరకంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కాబట్టి ఈ రోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఇష్టదేవత విగ్రహాన్ని ఈ రోజు పూజించాలి. మీరు ఇష్టదేవతను పూజించిన తర్వాత మాత్రమే ఈ రోజు మీరు చక్కగా ఇంటి నుండి బయటకు వెళ్ళండి. మరియు ఇంటి నుండి బయటకు వెళ్లే ముందుగా మీరు నల్ల ఆవాలను గుప్పెడు తీసుకొని ఒక నలుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టేసి ఆ మూటను మీ తోటి మీ ఉన్నటువంటి సామాన్లలో అయినా సరే లేదా మీ వద్ద సమీపంలో ఉన్నటువంటి ఎటువంటి మరి వస్తువులోనైనా సరే పెట్టుకొని వెళ్ళటం ద్వారా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎవరైనా మీకు నరదృష్టి పెట్టాలని చూసినా కూడా తిరిగి వారికే వెళ్ళి చేరుతుంది. ఇక అన్ని శుభాలు అనేవి కలుగుతాయి. ఎవరి వల్ల ఎటువంటి హాని అనేది మీకు జరగకుండా ఉంటుంది. మీకు ఎటువంటి నష్టం అనేది ఈ రోజు కలగకుండా ఉండడం అనేది సాధ్యమవుతుంది. మీ శక్తి సామర్థ్యాలతోటి సానుకూల ఫలితాలను పొందగలుగుతారు. అయితే వాటిని దుర్వినియోగం చేసుకోకండి. ఈరోజు మీరు వేరే ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకోవచ్చు. మీ తెలివితేటలతోటి మీరు అనేక రంగాల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు మీకు వ్యతిరేకులను ఈ రోజు దూరంగా పెట్టడానికి, మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని ఈ రోజు మీరు దూరంగా ఉంచడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. మీ కుటుంబ జీవితం ఈ రోజు బాగుండబోతుంది. మీరు కుటుంబ విషయాల కోసం ఈ రోజు చాలా శ్రమించడం జరుగుతుంది. డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇక మీరు మానసికంగా శారీరకంగా మిమ్మల్ని జాగ్రత్తగా ఈ రోజు చూసుకోవాల్సి వస్తుంది. విద్యార్థులు మాత్రం ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఈ రోజు మెరుగైన ఫలితాలు అయితే ఖచ్చితంగా మీకు కలుగుతాయి. కుటుంబ విషయాల గురించి చింతించకండి. మీ సమస్యలను ఆచరణాత్మక ఆలోచనలతోటి పరిష్కరించుకోవాలి. ఇక మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉండబోతుంది. మీ వైవాహిక జీవితంలోనూ సంతోషం రాబోతుంది. వ్యాపారస్తులు ఈ రోజు మంచి లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. అనేక రంగాల్లో గొప్ప గొప్ప అవకాశాలు లభించబోతున్నాయి. ఈ రోజు రాశివారు కొన్ని సందర్భాల్లో మరి ఆచితూచి అడుగు వేయవలసినటువంటి సందర్భాలు అయితే ఎదుర్కోవచ్చు. ఆర్థిక పరంగా ఈ రోజు ఇతరులపై ఆధారపడాల్సినటువంటి అవసరం ఏదైనా వచ్చినా కూడా ఈ రోజు మీరు తెలివితేటలను ప్రదర్శించడం వలన చెడు ఆర్థిక పరిస్థితుల నుండి బయటకు వచ్చి మంచి లాభాలను అందుకునే సామర్థ్యాన్ని ఖచ్చితంగా కలిగి ఉంటారు. తొందరపాటు చర్యలకు దూరంగా ఉండాలి. దేశీయంగా మిగిలిన కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి. మీ ప్రేమ జీవితం ఆరోగ్యంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు లేదా ఆరోగ్య సమస్యలు వంటి కొన్ని అసహ్యకరమైన పరిస్థితులు సంబంధంలో సమస్యలను సృష్టించవచ్చు. జాగ్రత్త.
వ్యాపారస్తులు మిశ్రమ ఫలితాలను కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి అయితే ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. కొంతమందికి దోష నివారణ దోషాల కారణంగా ఆటంకాలు, అనారోగ్య సమస్యలు లాంటివి, ఆర్థిక పరిస్థితుల్లో మరి నష్టాలు లాంటివి కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కృషి యొక్క ప్రయత్నాలన్నీ వ్యర్థమైనట్లే అనిపిస్తుంది. కానీ మీ ప్రయత్నాలను విజయవంతం చేయడానికి మీ విధానంలో ఈ రోజు మెరుగుదల రావడం సంభవమవుతుంది, మీరు కనుక ఈ రోజు దోష నివారణ పరిహారం చేసినట్లయితే. మరి దానికోసం ఈ రోజు రాశివారు మాత్రము చూసినట్లయితే గనక ఖచ్చితంగా ఈ రోజు మరి దోష నివారణ కొరకు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని అయితే తీసుకోవాలి. దాంట్లో గుప్పెడు పెద్ద ఉప్పును అయితే వేసుకోవాలి. దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి 11 నల్ల మిరియాలను వేసి గుప్పెడు దాంట్లో ఇంకా గుప్పెడు నల్ల ఆవాలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మూటగా కట్టేసి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు బయట రాత్రిపూట 8:30 సమయంలో నుండి 9:30 సమయం మధ్యలో కనుక మీరు కట్టినట్లయితే దోష నివారణ జరిగి మీకు ఎటువంటి హాని ఆపదలు జరగకుండా ఉంటా, అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరవు. అన్ని శుభాలే శుభవార్తలే అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఎటువంటి అవరోధాలు కూడా మీకు ఎటువంటి నష్టాలు కలిగించకుండా ఉంటాయి. అంతా కూడా శుభ సంకేతాలే కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా వారికి ఉన్న ఆటంకాలను అధిగమించగలుగుతారు. ఇష్టదేవత విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇంట్లో పూజించుట కారణంగా అన్ని శుభాలైతే మీకు ఈ రోజు కలగబోతున్నాయి. మరియు ఈ రోజు ఈ రాశివారు ఎవరికైతే ఎక్కువగా అప్పుల సమస్య ఉందో వారు మాత్రం ఈ రోజు మరి అప్పుల నుంచి బయటపడడానికి వసకం అనేటటువంటి మూలికలను ఉపయోగించినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆ మూలికలను 5 తీసుకొని వాటిని డబ్బు నిల్వ ఉంచేటటువంటి ప్రదేశంలో గనక మహాగణపతి మూల మంత్రం స్తుతిస్తూ గనక పెట్టినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక మీకు అంతా కూడా సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ధన ప్రాప్తి కలుగుతుంది. ధనలక్ష్మి యోగం కూడా కలిగేటటువంటి అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. చింతించవలసినటువంటి అవసరం ఏమాత్రమూ లేదు. ఎందుకంటే సంకట పరిస్థితుల నుండి మీరు సునాయాసంగా బయటకు రాగలిగేటటువంటి మరి శుభ సంకేతాలు అయితే ఎక్కువగానే ఈ రోజు కనిపిస్తున్నాయి. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ధైర్యాన్ని కోల్పోకుండా ముందడుగులు వేయాలి, ఆచితూచి వ్యవహరించాలి, తెలివితేటలతోటి ప్రదర్శించాలి. ఇలా చేసినట్లయితే మీకు ఎటువంటి నష్టం దరిచేరదు. ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య 61, లక్కీ కలర్ అయితే మరి పుదీనా. మరి ఈ రోజు మరి అదృష్టం మాత్రం 78% వరకు అయితే కలిసి వచ్చే విధంగానే కనిపిస్తున్నది. మరి ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం పరిహారంలో గనక చూసినట్లయితే శివయ్యకు తెలుపు చందనం గనక సమర్పించినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.